CLUE TODAY news కి స్వాగతం. ఈరోజు ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలోని డైనో జంక్షన్లో యన్నంపేట చౌరస్తానందు మొహరం సందర్భంగా హజరత్ మహమ్మద్ ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క మనవళ్ళు హుస్సేన్ హుస్సేన్ గార్ల జ్ఞాపకార్థం పెరుగన్నం మరియు నీరు ప్రయాణికులకు అందించడం జరిగింది. ఈ సందర్భంగా మైనారిటీ నాయకులు మహమ్మద్ అబ్దుల్ ఖయ్యూం మాట్లాడుతూ మొహరం మాసం ఆరంభ రోజున ఇస్లాం నూతన సంవత్సరం ప్రారంభమవుతోంది. ఈ కార్యక్రమంలో ఘట్కేసర్ మున్సిపల్ యూత్ కాంగ్రెస్ ఉపాధ్యక్షులు మహమ్మద్ రఫీయుద్దీన్, మహమ్మద్ అబ్దుల్ ఖలీల్, అబ్దుల్ సమీ, మాసూమ్ బాబా, సోహెల్, ఫర్హాన్, నోమాన్, అర్మాన్, జహీర్ బాయ్, ముస్తాఫా, వాజిద్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
भाई सीधा जाओ, फट जा रहा पैकेट हो।
ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలోని యన్నంపేట చౌరస్తా వద్ద మహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క మనువడైనటువంటి హసన్ హుసేన్ మరియు వారి యొక్క జ్ఞాపకార్థము ఈరోజు మేము పెరుగు అన్నము పంచడం జరిగింది. అలాగే ఈరోజు ప్రాముఖ్యత ఏమనగా మొహమ్మద్ ప్రవక్త మనువడైనటువంటి హుసేన్ ఈరోజు అమరునై అమరునైనాడు. ఆరు వందల ముప్పై రెండవ సంవత్సరంలో మొహమ్మద్ ప్రవక్త ముస్తఫా సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క చనిపోయిన తర్వాత వారి యొక్క వంశానికి రాజ్యాధికారంగా ఒక ఖలీఫాను ఎన్నుకుంటారు. ఆ ఖలీఫాని హసన్ హసన్గా ఎన్నుకున్నారు. ఎందుకంటే అబూబకర్ సిద్దిక్ రజియల్లాహు తఆలాను మరియు కొంతమంది వాళ్ళ యొక్క కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు ఖలీఫాను ఎన్నుకుంటారు. ఆ గోవాలోనే హసన్ని కూడా ఎన్నుకున్నారు. ఎన్నుకున్నాక కొన్ని రోజులకు యజీద్ మయూమ్ అని ఒక ఆయన రాజ్యాది దాహం ఉంటుంది ఆయనకు, రాజ్యాది దాహం. ఆ దాహంతో వీళ్ళని ఎట్లయినా ఏమన్నా చేయాలని చెప్పి ఆయన కుట్రలు పన్నుతాడు. కానీ హసన్ను వాళ్ళకి చెప్పేస్తాడు. ఇలా కుట్రను కనుగొన్న హసన్ గారు ఈ ప్రాణాలన్నా అందరి ప్రాణాలు పోతాయి, ఎందుకు పోవాలని ఆయన తన రాజ్యాన్నే వదులుకున్నాడు. వదులుకొని ఇచ్చేసి యజీద్కు ఇచ్చేసి వెళ్ళిపోయిండు. వెళ్ళిపోతుంటే కొన్ని రోజులకు ఆయనపై విషప్రయోగం జరిగింది. మొహమ్మద్ ప్రవక్త ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క మనువన్ విషప్రయోగం జరిగి ఆయన చనిపోయిండు. ఆ తర్వాత యజీద్ వాళ్ళ కొడుకుని ఆయనని రాజ్యాధికారము రాజును చేసిండు. ఆ తర్వాత మళ్ళా కొన్ని అసమానతలు ఏర్పడి మళ్ళా వీళ్ళ కుటుంబాన్నే సర్వనాశనం చేయాలని పన్నాగం పన్నాడు. పన్నాగం పన్నినాక హుసేన్ యొక్క కుటుంబంతో భార్య పిల్లలు అందరు కలిసి డెబ్బై రెండు వందల డెబ్బై రెండు మంది వీళ్ళు ఒక దారిన బయట పోతుంటే వాళ్ళని అడ్డగించి వాళ్ళపై యుద్ధం ప్రకటించాడు. యుద్ధం ప్రకటించి వాళ్ళందరినీ అందరినీ చంపేసిండు. లాస్ట్కు హుసేన్ హుసేన్ గారిని ఈరోజు మధ్యాహ్నము వాళ్ళ నమాజ్ కోసం కొద్దిగా సమయం ఇవ్వు, మేము నమాజ్ అవుతా అని చెప్పి అనగానే అలాగే అని సమయం ఇచ్చిండు. నమాజ్ అవుతుంటే నమాజ్ అవుతుంటే ఆయనకు ఎట్లయినా యుద్ధంలో ఓడగొట్టలేము మనము, ఎట్లయినా ఈయన నమాజుల్ని చంపేశాలని ఎట్లయితే.